తల్లిగారు మా ఊరి పాడి పంట రాములోరి దీవెనంట. తల్లి గోదావరి నీళ్ళు కడిగే సీతమ్మ పాదాలు, ఊరంతా హాయ్ హాయ్ హాయ్, మనసంతా హాయ్ హాయ్ హాయ్.
సీత, ఓ సీత, తెస్తున్నావా?
ఆ మామ, తెస్తున్నా మామ.
అదేంటే కారంతో పెట్టుకొచ్చా?
ఉన్న కూరంతా పాపకు వేశాను మామ, నీకు కారంతో పెట్టాను. ఈ వ్యవసాయ పనులు మనకు అవసరం అంటావా మామ? అదే ఫ్యాక్టరీ పనులకు వెళ్తే నాలుగు డబ్బులైనా వస్తాయి. ఇక్కడ వడ్లు రావట్లేదు, కానీ వడ్డీలు పెరిగిపోతున్నాయి మామ.
ఊరుకోవే, ఈ సంవత్సరం వర్షాలు బాగా పడితే మన కష్టాలన్నీ తీరినట్టే. సీత, వర్షం పడుతుంది, వర్షం పడుతుంది, ఇక మన కష్టాలన్నీ గట్టెక్కినట్టే.
కల్లు కల్లు మనిసిరి మువ్వల్లి చిలుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లో పుడమే పాడగా. కల్లు కల్లు మని సిరి మువ్వల్లి చిలుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లో పుడమే పాడగా. హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలు వేయని, నిలువెల్ల మనసు వడగళ్ళు తాకి కడగళ్ళు తీరని.
సీత, నాకు చాలా నమ్మకంగా ఉంది సీత. ఈసారి పంట చాలా బాగా పండింది సీత. పండక్కి కొత్త బట్టలు కొనుక్కుందాం సీత.
సరే మామ.
యారా రాముడు, డబ్బులు తీసుకొని ఎన్ని రోజులైంది? ఈసారి పంటకొచ్చిన డబ్బులు నాకు ఇవ్వలేదనుకో, నీ ఇల్లు వేలం వేస్తా.
సరే అయ్యగారు, పంట డబ్బులు మీకే ఇస్తాను.
పాదం కదలనంటుందా, ఎదురుగా ఏమవుతుందో కాలం ముందే చూపంటుందే. దూరం కదలనంటుందా, తారలను చూసిన.
పట్టే ఆశలు పూసుకుపోతుంటే.
సీత, ఈసారి మన దశ తిరిగినట్లేనే. పంట చాలా ఏపుగా పండింది సీత. పంట కూడా కోతకు వచ్చింది సీత.
అవును మామ, అవును, పంట ఈసారి చాలా బాగా పండింది.
ఈటీవీ న్యూస్ ప్రాంతీయ వార్తలు చదువుతున్నది భవ్యశ్రీ. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రాబోయే మూడు రోజుల పాటు అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది.
నీరు నీరు రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు. గుండెలన్నీ నీరు, ఆశలన్నీ మోడు, ఆదరించు నాథుడెవ్వరు? అన్నదాత.
అయ్యో దేవుడా, పంట మొత్తం సర్వనాశనమైపోయింది. ఇప్పుడు నేను నా అప్పులు ఎలా తీర్చాను? నా పాపకి కొత్త బట్టలు ఎలా కొనేను? ఇక నాకు ఆత్మహత్యనే శరణ్యం, ఆత్మహత్యనే శరణ్యం.
ఒరే వెంకటేశు, రాముడు పొలం గట్టు దగ్గర పురుగు మందు తాగి చనిపోయాడురా.
కడసారిది వీడ్కోలు, కన్నీటితో మార్చేగాలు, అడవి చెట్లను పావురాలను కలలో అయినా కనగలమా? ఆశలు సమాధి చేస్తూ, బంధాలను బలి చేస్తూ, ప్రాణాలే విడిచి సాగే పయనమిది.
అయ్యో మామ, పంట పంట అని ప్రాణం మీదకి తెచ్చుకున్నావే. ఇప్పుడు మాకు దిక్కెవరు మామ? లే మామ, లే. నాన్న నాన్న, అమ్మా లే అమ్మా, నాకు కొత్త బట్టలొద్దు, ఏమీ వద్దు, నాకు నాన్న కావాలి. నేలమ్మ, నువ్వైనా చెప్పమ్మా నాన్నని లేవమని. నాన్న లే నాన్న, నాన్న లే నాన్న.
సెలవని అలసిపోయేనా, కాలమే శిలవలే నిలిచిపోయేనా? మనిషి మనిషిని కలిపిన ఓ ఋషి, భువిని చరితని నిలిపెను నీ కృషి. మహాశయా విధిపై కన్నెలా మహోష్ణమై రుధిరమే మరిగెనా.